Rayadurgam పట్టణంలో జంతువధశాల లేకపోయినప్పటికీ కబేళాలో నిబంధనలకు విరుద్ధంగా అధిక సుంకం వసూలు చేస్తున్నారని ఆర్యకటిక సంఘానికి చెందిన సభ్యులు మున్సిపల్ కమీషనర్ దివాకర్ రెడ్డికి ఫిర్యాదు చేశారు. మంగళవారం ఉదయం రాయదుర్గం పట్టణంలోని మటన్ కొట్టు నిర్వాహకులంతా షాపులు బంద్ చేసి రాయదుర్గం పురపాలక సంఘం కార్యాలయానికి చేరుకున్నారు. మున్సిపల్ కమిషనర్ దివాకర్ రెడ్డితో తమ సమస్యలను విన్నవించారు. జంతువధశాల నిర్మించాలని, దౌర్జన్యంగా సుంకం వసూలు చేస్తున్న వారిపై చర్యలు చేపట్టాలని కోరారు. 3 రోజులుగా వారి వేధింపులు భరించలేక షాపులు బంద్ చేసుకుని తాము తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నట్లు తెలిపారు. సంబంధిత అధికారులు తగు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
చేసి చెప్తున్నారు. వచ్చి మీరు విజిట్ చేయండి సార్.
నేను అదే నేను అదే చెప్పబోతాను.
మీరు వచ్చి విజిట్ చేయండి సార్, మీకు కావాలంటే.
ఇంకోటి ఏమంటే, అదే మీకు అదే చెప్పబోతాను నేను. మనకు కూడా మీరు అలా చేసేది అందరూ మీరు ఎట్లా వచ్చినారు కాబట్టి ఇంతమంది మళ్ళీ మీరు రారు. ఇది నేను కంపల్సరీ అతను కూడా పిలిపించి నేను మాట్లాడతాను, మీకు ముందే చేస్తాను.
మేము రెడీగా ఉన్నాం, మీ గెజెట్ ప్రకారం ఇవ్వడానికి రెడీగా ఉన్నాం,
మీరు దయచేసి మీరు అందరూ కూడా మీ ప్లేస్ కొద్దిగా క్లీన్గా పెట్టుకోండి.
పెట్టుకుంటాం సార్.
నేను ఎవరో వాట్సాప్లో పెట్టినారని ఇంకోటి పెట్టినారని మీతో మాట్లాడడం లేదు, అవి కామన్ పబ్లిక్ పెడతా అంటారు. బట్ అయితే కొందరు పబ్లిక్ అయితే రియల్గానే నాకు చెప్పినారు. అంటే అక్కడ మీరు ఏదైతే వేస్టేజ్ ఉంటుందో మీరు చెప్పేదంతా నేను విన్నాను కదా, అదంతా మీరు ఏమవుతుందంటే ఎవరో ఒకరు అందరూ చేస్తారని నేను అన్నాను.
అవునండి సార్,
కొందరు ఎవరైనా నెగ్లెక్ట్ అట్లా బయట పడేసినారు అనుకోండి, ఆ కుక్కలు అవన్నీ పట్టుకుపోయి మొత్తం బజార్ అంతా తిప్పుతాయి, అవునా కదా?
అవునండి సార్, అవును అవును సార్, అవును సార్.
సో అలాంటప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఉండే జనాలందరూ ఇబ్బంది పడే మాట అయితే వాస్తవం.
మీ మాట ప్రకారం కంట్రోల్ చేస్తాం సార్,
అలా లేకుండా మీరు ఆ విషయంలో క్లీన్లీనెస్ విషయంలో మీరు చేసిన తర్వాత మీరంతా నీట్గా పెట్టి బిల్లులో మా వాళ్ళకి ఇవ్వండి, మా మున్సిపాలిటీ వాళ్ళు తీసుకుపోయి దాన్ని ఎట్లా చేయాలో వాళ్ళు డైలీ చేసే యాక్టివిటీలో చేస్తారు.
చేస్తాం సార్, చేస్తాం సార్.
ఇది ఒకటి మీరు అందరూ బాధ్యతగా చేయండి.
సార్ ఇది దయచేసి
దీనికి సంబంధించి నేను మాట్లాడి మీకు ఒక 4-5 రోజుల్లో మీకు ఒక క్లారిటీ మీకు ఇస్తాను. ఓకే.
ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారి. మేము రాయదుర్గం ఆర్యకటిక సంఘము అసోసియేషన్ తరఫున వచ్చినాం సార్. మా సమస్య ఏమంటే, ప్రతి సంవత్సరము వేలంలో ఈ స్లాటర్ హౌస్ అనేటువంటి వేలం పాట పాడినటువంటి వాళ్ళు తీసుకుంటారు. గెజెట్లో ఉన్నటువంటి 15 రూపాయల ప్రకారం మేక ఒకటికి మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. కానీ వాళ్ళు తీసుకున్నటువంటి వాళ్ళు వాళ్ళ లాభం కలుపుకొని లక్షల్లో అట్ ఏ టైం ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. కానీ మేము అట్ ఏ టైం ఇవ్వడానికి సిద్ధంగా లేము. గెజెట్ ప్రకారం ఇవ్వడానికి మేము సుముఖంగా ఉన్నాము. అయితే బయట కూడా అంగళ్ళు చాలా అయినాయి. అంటే ఇంతకుముందు గతంలో జరిగినట్ల మార్కెట్లో వ్యాపారాలు జరగడం లేదు. లక్షలకు మాకు ఇమ్మంటే మేము అట్ ఏ టైం ఎట్లా ఇచ్చేదానికి అవుతుంది? గెజెట్ ప్రకారం మేము 15 రూపాయల ప్రకారము ఇవ్వడానికి రుసుము మేము రెడీగా ఉన్నాం. ఇది మా సమస్య. అట్ ఏ టైం ఇవ్వడానికి చెప్పేసి ఆయన ఒత్తిడి చేసి లేనిపోని దుర్గంధ వేరే దృశ్యాలన్నీ వాట్సాప్లో పెట్టి మాకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నారు. ఈ యొక్క బారి నుండి మమ్మల్ని కాపాడాలని చెప్పేసి మేము కమిషనర్ గారిని విన్నవించుకున్నాము. ఆ విషయం సమస్య చెప్పడానికి వచ్చాం సార్. ఇది మా యొక్క సమస్య. కమిషనర్ ఇందు తగిన చర్యలు ఆయన పిలుచుకొచ్చి ఆయనతో మాట్లాడి తగు రీతిగా మీకు న్యాయం చేసేదానికి ప్రయత్నం చేస్తామని చెప్పేసి అన్నారు. మేము అదేవిధంగా మాకు స్లాటర్ హౌస్ కూడా లేదు సార్. స్లాటర్ హౌస్ కూడా కట్టించాలని చెప్పేసి కమిషనర్ గారికి విన్నవించుకోవడం జరిగింది. సాధ్యమైన త్వరలో ఆ సైట్ కూడా గుర్తించి మేము చేయడానికి సిద్ధంగా ఉన్నామని కమిషనర్ గారు మాకు తెలపడం జరిగింది సార్.
అంతేనా? అంతే. Okay.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.